ఏం జరుగుతోంది ఇంట్లో?
ఏం జరిగింది నాన్న?
నోర్మయ్, ఇన్ని రోజులు నువ్వు ఆ లక్షలు మింగినోడు, ఛీ, నీతో మాట్లాడుతుంటే నీ పైత్యం నాకు అంటుకుంటోంది. నువ్వు పెద్దోడు గొడవ పడేవారు, తర్వాత కులిపేసుకుని మాట్లాడుకునేవారు. నేనెప్పుడు తోటి కోడళ్ళు గొడవ పడడం చూడలేదు. రోహిణి ఎప్పుడన్నా కోపం తెచ్చుకునేది, కానీ శృతి మీనా ఎందుకు గొడవ పడుతున్నారు? నువ్వు వాళ్ళకి సర్ది చెప్పాల్సింది పోయి ఎందుకు గొడవ ఎగదోస్తున్నావు? ఆ లేచిపోయినట్టు, అబ్బా అదే ఆ రవిగాడు కూడా రెచ్చిపోతున్నాడు. ఏమైంది మీ అందరికీ?
దీనికి అంతటికీ కారణం అమ్మ.
ఇప్పుడు మీ అమ్మ ఏం చేసింది?
డబ్బుడమ్మ వాళ్ళ అమ్మని కలిసింది.
ఆ డబ్బులున్న వాళ్ళ అమ్మ, అయ్యో, అయినా ఆ శృతి వాళ్ళ అమ్మను మీ అమ్మ ఎందుకు కలిసింది?
మీనా శృతి అక్క చెల్లెల్లాగా కలిసి ఉంటారు కదా. శృతి మీనాకు సపోర్ట్ చేస్తుంది కదా. మీనా శృతిని చెడగొట్టి అమ్మ మీదకి బుసిగొలుపుతోందని ఆవిడతో చెప్పింది.
ఏ ఆవిడితో?
ఆ డబ్బుడమ్మతో.
ఆ డబ్బున్నమ్మ. చిచి చిచి, శృతి వాళ్ళ అమ్మ ఏం చేసింది?
వెళ్ళి మా పూల కంపెనీ కలిసింది.
పూల కంపెనీ. దేవుడా, మీనాని ఎందుకు కలిసింది?
మా శృతికి దూరంగా ఉండమని చెప్పింది. చాలా గొడవ చేసింది. మీనాని నానా మాటలంది. చెంగు చెంగు నెగిరింది. చెడమడా తిట్టింది.
ఆవిడ రోడ్డు మీద మీనాని తిట్టిందా? అవును, మరి మీ నలుగురెందుకు గదిలో నానా మాటలు అనుకుంటున్నారు? మీరెందుకు చెంగు చెంగును ఎగురుతున్నారు? ఒకళ్ళనొకళ్ళు ఎందుకు చెడామడా తిట్టుకుంటున్నారు?
ఎందుకంటే
బాలు వాళ్ళ నాన్నకు అసలు జరిగింది ఏందో మొత్తం చెబుతూ వివరిస్తున్నాడు. అసలు ఆ కార్లో ఆ రోజు ఏం జరిగింది అనేది మనకు చూపించలేదు కదా, ఈ రోజు చూపిస్తున్నారు.
ఆవేశపడకండి.
ఆనందపడే విషయం కాదు కదా మీనా.
చుట్టాలతో గొడవెందుకు?
నా పెళ్ళాన్ని ఎవరు పన్నెత్తి మాటన్నా నేను చెయ్యెత్తడానికి కూడా వెనకాడను. గొడవ పడ్డానికి ఆలోచిస్తానా?
కానీ మన కోపం మన శత్రువు కాకూడదు కదా.
వాళ్ళు పొగరు చూపించినప్పుడు నేను కోపం చూపించకూడదా? అయినా నిన్ననేంత ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది? అది నాకు నచ్చలేదు.
నేను కూడా గట్టిగానే సమాధానం ఇచ్చానని చెప్తున్నాను కదా.
అసలు ప్రశ్నించే వాళ్ళే లేకపోతే మనకి సమాధానం చెప్పాల్సిన అవసరం రాదు కదా.
అయ్యో, నా మాట వినండి.
నీ మాట నేను వినడం కాదు, నా మాట నువ్వు విను.
ఏమండి,
ఇదంతా శృతి వాళ్ళ నాన్న ప్రోద్బలమే అయి ఉంటుంది. మన కుటుంబం అంటే మొదటి నుంచి వాళ్ళకి చిన్న చూపే. డబ్బును చూసుకుని పొగరు చూపిస్తున్నారు. ఒకసారి నా చేత దెబ్బతిన్నాడు, అయినా మారలేదన్నమాట. చెప్తా, ఈ రోజు నేనేంటో వాళ్ళకి చూపిస్తా.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఆ డబ్బుడమ్మ వాళ్ళ ఇంటికి.
శృతికి తెలిస్తే బాధపడుతుంది కదండి.
ఏం పర్లేదు, నా భార్యను ఎవరైనా ఏమన్నా అంటే నేను ఊరుకోనని అందరికీ తెలియాలి.
వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవిడతో గొడవ పడడం వల్ల ఏం లాభం లేదు. ఆవిడ నన్ను తిట్టడానికి కారణమే అత్తయ్య.
ఏంటి
అవును, అత్తయ్య చెప్పిన మాటలు వినే ఆవిడ నా దగ్గరికి వచ్చింది.
ఆవిడేం చెప్పింది? ఈవిడెందుకు వచ్చింది?
నేను శృతి చనువుగా ఉండటం అత్తయ్యకి నచ్చదు కదా, అందుకే నేరుగా నాతో చెప్పలేక ఆవిడని నా మీదకి ఉసిగొల్పారు.
అమ్మ కక్షావతి, ఎందుకు మీనా మీద ఇంత కక్ష పెంచుకుంటున్నావు? ఇప్పుడే వెళ్ళి అడిగేస్తాను.
వద్దండి, వదిలేయండి.
అలా వదిలేస్తున్నాం కాబట్టి అందరూ నీ మీద పడుతున్నారు.
ఇప్పుడు మీరు అడిగినంత మాత్రాన అత్తయ్యలో ఏం మార్పు రాదు. పైగా నా మీద ఇంకా కోపం పెంచుకునే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? చేతులు ముడుచుకొని కూర్చోమంటావా?
నా వల్ల ఇంట్లో గొడవలు రావడం నాకు ఇష్టం లేదు.
ఏం చేసినా వాళ్ళకి నచ్చడం లేదు.
మనం ఏంటో మనకు తెలుసు కదా.
అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా తెలుస్తూ ఉండాలి కదా.
అయితే మనం ముందు ఇంటికి వెళ్ళి రవి శృతితో గొడవ పడదాం పదండి.
వాళ్ళతో గొడవ ఎందుకు?
గొడవ అంటే నిజమైన గొడవ కాదు, గొడవ లాంటి గొడవ.
అర్థమైంది.
అక్కడ కార్లో ఏం జరిగిందనేది బాలు వాళ్ళ నాన్నకు చెప్పిన తర్వాత రూమ్లో ఏం జరిగిందనేది కూడా వాళ్ళ నాన్నకు క్లియర్గా వివరిస్తున్నాడు. అయితే వీళ్ళందరూ రూమ్లోకి వెళ్ళి ఒక రెండు ప్లేట్ల అవి తినడానికి చిప్స్ మరేంటో పెట్టుకొని తింటూ మాట్లాడుతూ గొడవ పడుతున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటారు.
ఏంటండి తినడానికి వచ్చారా?
అప్పుడమ్మా అసలు ఏమనుకుంటున్నావు మా గురించి?
ఏమైంది ఇప్పుడు?
ఉప్పు సరిపోలేదనుకుంటా, చెప్పగా ఉంది.
ఇప్పుడు నువ్వే అందుకోవద్దునా?
ఏమైందా? నేను నేను సొంత చెల్లిలా చూసుకుంటే నువ్వు వెళ్ళి మీ అమ్మతో నా గురించి లేకపోతే చెప్తావా?
ఆగండి,
ఆగతే మేము ఎక్కడికి పోతున్నావు రా?
మీరు కలిపి శృతి మీద అరుస్తారేంటి?
ఏ అరవడం కాదు, పంచాయతీ పెట్టాలి.
నువ్వే వెళ్ళు.
ఈ కాలంలో అసలు ఎవరిని నమ్మకూడదు.
అసలు నమ్మకూడదు, అసలు నమ్మకూడదు. మీరు కూడా నమ్మకండి, మేము కూడా నమ్మకూడదు.
మీ ఆవిడ పెద్ద కేడీరా.
టైం బాలేదు.
వీడి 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 అన్నావంటే ఊరుకోనన్నయ్య.
పోరా, బయటకు పోరా. నీ బతుకు నీది, మా బతుకు మాది.
వెరీ నైస్. మీ లిమిట్స్ లో మీరుండండి, మా లిమిట్స్ లో మేము కూడా ఉంటాం.
అవును, మీకు మీరే, మాకు మేమే. మా శృతి చాలా మంచిది, తన జోలికి రావద్దు.
ఏయ్, నువ్వు మనిషివా ప్రభావతమ్మ కొడుకు మనోజ్ గాడు? నోరు మీద లేచిపోయినాడు.
వదినా, అనే నోరు కంట్రోల్లో పెట్టు.
మీ అన్నయ్య కాదు, నేను కూడా అంటాను లేచిపోయినోడా.
అంతేలే, మేము లేచిపోయిన వాళ్ళు, మీరేంటి మరి? మీరు కూడా అంతే.
ఈ డైలాగ్ అసలు లేనే లేదు. అది నా నాకు జరిగింది.
ఓ, అదా జరిగింది.
అదా కాదు, గొడవే జరిగింది అమ్మ దృష్టిలో.
ఇదంతా ఉత్తుత్తి గొడవేనా అయితే?
నాన్న, రవికి డబ్బు డమ్మకి మేము ఫోన్ చేసి గొడవ పడ్డట్టు యాక్ట్ చేద్దామని చెప్పాను. వాళ్ళు వెంటనే ఒప్పుకున్నారు.
ఎప్పుడూ లేనిది నీతో పాటు మీనా కూడా అంతగా ఎందుకు అరుస్తోంది అనుకున్నాను.
నాకు వాళ్ళతో గొడవలే ఉంటాయి నాన్న. లక్షలు మింగినోడు నగలు మింగినప్పుడే తన్ని తరిమేయలేదు. అలాంటిది రవిని డబ్బు డమ్మని నేనేమంటాను? అన్న వాళ్ళు అసలు పట్టించుకోరు. ఇక మీనా అయితే ఎప్పుడు ఎవరిని అందు.
ఓ, అయితే ఇలాగే ప్రతిరోజు గొడవ పడుతుంటారా?
అమ్మ తృప్తి పడేదాకా అంతే. లేదంటే నేను వెళ్ళి ఆ డబ్బు డమ్మతో గొడవ పడితే ఆవిడొచ్చి ఇంట్లో మనతో గొడవ పడితే అంత రచ్చరచ్చ అవుతుంది. అందుకే మీనా మంచి ఉపాయం చెప్పింది. అమ్మకు కావాల్సింది తోడుకోడళ్ళు కలిసి ఉండకూడదు, అన్నదమ్ములు ఒకరినొకరు సమర్థించుకోకూడదు. ఇప్పుడు ఆవిడ కోరుకున్నదే జరిగింది. మధ్యలో తొంగి చూస్తే ఆనంద తాండవం చేస్తుంది. ఈ నిజం తెలిస్తే ప్రళయ తాండవం చేస్తుందేమో.
ఎక్కడైనా పెద్దవాళ్ళు బాధపడతారని పిల్లలు కలిసి ఉన్నట్టు నటిస్తారు, మీరేమో గొడవ పడుతున్నట్టు నటిస్తున్నారు. బాగుందిరా. దీన్ని బట్టి నాకొకటి అర్థమైందిరా.
ఏం నాన్న?
అన్నాదమ్ములు ఇంటి కోడళ్ళు గొడవ పడుతుంటే చూసి ఆనందపడే ఏకైక వింత జీవి మీ అమ్మేనా?
చేస్తున్నావు?
రవి, మనం గొడవ పడ్డాం కదా, మీ అమ్మ నమ్మిందా?
నమ్మింది. ఇప్పుడు కూడా నన్ను పిలిచి ఇలా జరుగుతుందని నీకు ముందే చెప్పాను కదా అంటోంది.
మీ అమ్మ పుట్టినప్పటి నుంచి ఇంతేనా?
నేను పుట్టినప్పటి నుంచి అయితే ఇంతే. మా అమ్మ పుట్టినప్పటి నుంచి ఎలా ఉందో నాకెలా తెలుస్తుంది?
ఫస్ట్ నుంచి ఇంతే అయి ఉండొచ్చులే. సీరియల్లో విలన్ క్యారెక్టర్ లాగా. నేను మీ అమ్మ మీద సీరియల్ స్టోరీ రాయడంలో తప్పే లేదు.
మా అమ్మకి మొదటి నుంచి మీనా వదిన అంటే ఇష్టం ఉండదు. నువ్వు మీనా వదిన చనువుగా ఉండటం తనకిష్టం లేదు.
అందుకని ఇలా చేస్తారా?
నేనైతే స్ట్రైట్ గా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేదాన్ని.
నువ్వు వెళ్ళి అడిగితే గొడవ ఇంకా పెద్దదయ్యేది. అప్పుడు మా అమ్మ గొడవ కారణం మీనా వదినే అని మళ్ళీ వదినే తిట్టేది. మీరు మాట్లాడుకోకుండా ఉన్నారని సంతోషపడుతుంది ఆవిడ.
సర్లే, ఇలా నటించడం కూడా భలే కిక్కిచ్చింది. ఎంత సీరియల్స్ కి డబ్బింగ్ చెప్పినా ఇలా రియల్ లైఫ్ లో నటించడంలో కిక్కే వేరు. ఇదంతా మీనా ఆలోచన వల్లే అయ్యింది. లేదంటే యాజ్ it is గా ఇంట్లో పెద్ద గొడవ అయిపోయేది.
వదిన చాలా తెలివైంది. అదే వదిన ప్లేస్లో నువ్వో బాలు అన్నయ్య ఉండుంటే రచ్చ రచ్చ అయి ఉండేది.
నేను ఏ విషయంలో అయినా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాను. నాకున్న కోపానికి మీ అమ్మని ఖచ్చితంగా తిట్టేదాన్ని.
అలా చూస్తే మీ అమ్మని కూడా తిట్టాలి. తనెందుకు మీనా వదిని కలిసి గొడవ చేసినట్టు?
అవును కదా, ఉండు.
శృతి, ఎలా ఉన్నావు?
మన రిలేటివ్స్ లో సైకియాట్రిస్ట్ ఒక ఆయన ఉన్నారు తెలుసా?
అవును, మన పక్క వీధిలోనే ఉంటారు.
అయితే ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి ఆయన అపాయింట్మెంట్ తీసుకో.
ఉన్నట్టుండి ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకోమంటున్నావు, ఏమైందే నీకు?
నాకేం ప్రాబ్లం లేదు, నీకే పిచ్చి పట్టింది.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? నాకు పిచ్చి పట్టడం ఏంటి?
మరి నువ్వు అలాంటి పనులు కదా చేస్తుంది.
నేనేం చేశానే?
మీనా ఎందుకు కలిసావు?
ఓ, అంతలోనే వచ్చి నీకు చాడీలు చెప్పిందా?
ఆ పని నువ్వు చేసావు, తాను కాదు. నీకు బుద్ధి లేదా? మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నావేంటమ్మా?
శృతి, నేను నీ తల్లిని.
అలా బిహేవ్ చేయట్లేదు నువ్వు.
మీ అత్తయ్య నాతో గొడవ చేసింది, నన్నేం చేయమంటావు? ఆ మీనా వల్లే నీకు ఆ ఇంట్లో చెడ్డ పేరు వస్తుంది.
నువ్వు చూసావా? అన్నీ తెలిసినట్టు వెళ్ళి మీనాను ఎందుకు తిట్టావు? తను బాధపడేలాగా ఎందుకు అలా మాట్లాడావు?
శృతి, తన వల్ల నీకు చాలా ఇబ్బందులు వస్తాయి. తనతో నువ్వు కలవద్దు. తను మన స్థాయికి సరిపోదు.
ముందు నువ్వు ఇలా మాట్లాడడం మానేయమ్మా. నేను ఎవరితో మాట్లాడాలో ఎవరితో మాట్లాడకూడదు నాకు నువ్వు చెప్పొద్దు.
అంటే ఏది మంచో ఏది చెడో చెప్పకూడదా?
అది తెలుసుకోలేనంత చిన్నపిల్ల నేను కాదు. నేను నేను రవిని పెళ్లి చేసుకున్నాను. ఇదే నా ఇల్లు. ఇక్కడున్న వారే నా ఫ్యామిలీ మెంబర్స్. నువ్వు అనవసరంగా ఇంటర్ఫియర్ అవ్వకు. ఇకపై మీనాతో నువ్వు మాట్లాడావు అంటే నేను అస్సలు ఊరుకొని చెప్తున్నాను.
అది కాదు, నేను చెప్పేది విను.
నువ్వేం చెప్పొద్దమ్మా, నేను వినను అనుకున్నానే, కానీ ఏం అనలేదేంటి? బాగా సేఫ్ గేమ్ ఆడుతున్నావు.
నాకు అనవసరమైన గొడవలు ఎందుకు? నాకు కొంచెం తుత్తర ఎక్కువ, ఏదో ఒకటి అంటాను. ఇప్పుడు నువ్వు మీ అమ్మ మీద కోపంగా ఉన్నావు కాబట్టి ప్రస్తుతానికి కోరుకుంటావు. కానీ ఏ వారమో పది రోజుల తర్వాత నువ్వు మా మమ్మీ తిట్టావు కదా అని మళ్ళీ మొదలు పెడతావు. నాకెందుకు, అందుకే సైలెంట్గా ఉంటాను.
పర్లేదు, రియాక్షన్ నాన్ సింక్ లో ఉన్నా డైలాగ్ కన్వే చేసావు. నువ్వు కొద్ది కొద్దిగా హస్బెండ్ మెటీరియల్ గా మారుతున్నావు, మంచిదే.
Thank you.
వయసు పైన పడే కొద్దీ ఒంటరిగా ఉండడం ప్రమాదమే. ప్రమాదమే కానీ పట్టించుకునేవాడు లేకపోతే ఏం చేస్తాం? బ్రతికినంతకాలం బ్రతికి కాలం చేయడం తప్ప. కన్న కూతురు బతికున్నా కూడా సుగుణమ్మకి కష్టాలేంటో. ఆ పిల్ల పెళ్లి చేసుకుని మొగుడుతో సుఖంగానే ఉంది. వీళ్ళే అనాథలైపోయారు.
అమ్మమ్మ లే అమ్మమ్మ.
బాబు, బాబు, పాపం వాడిని ఓదార్చే దిక్కు కూడా లేదు.
కన్నతల్లి వదిలేసిపోయిందిగా, ఇంకిప్పుడు ఎవరు ఓదారుస్తారు?
ఊరుకో నాన్న, ఏడవకు బాబు. బాబు ఏడవద్దని చెప్పండి. అమ్మమ్మకేం కాదు నాన్న, ఊరుకో ఊరుకో బాబు.
బాబును కొంచెం పక్కకు తీసుకెళ్తారా? పేషెంట్ దగ్గర అలా ఏడవకూడదు.
రా బాబు, మనం బయటికి రా బాబు, బాబు బయటికి. అమ్మమ్మకేం కాదు, మాట విను. రా బాబు, మాతో రా బాబు. పేషెంట్ని అబ్జర్వేషన్లో ఉంచండి. ఈవినింగ్ వచ్చి నేను రిపోర్ట్స్ చూసి చెప్తాను, సరేనా?
అలాగే డాక్టర్.
ఇన్ఫార్మ్ చేశారా?
ఆమె కూతురికి కాల్ చేశాను మేడం, వస్తున్నారు.
రిపోర్ట్స్ వచ్చాక చెప్పండి.
Okay madam.
సుగుణమ్మ అనే పేరుతో ఎవరైనా అడ్మిట్ అయ్యారా?
ఆవిడ డాక్టర్ మీరేనా?
నేనే.
లోపల ఉన్నారు, వెళ్ళండి.
అమ్మా అమ్మా అమ్మా, ఏమైంది?
ఏమైందో తెలియదమ్మా, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది.
మీ ఇంటి వైపు వెళ్తూ చూసి వెంటనే తీసుకొచ్చాం.
చాలా గొప్ప సహాయం చేశారు.
నువ్వు మాత్రం మీ అమ్మకు అన్యాయం చేస్తున్నావు కళ్యాణి.
ఒంట్లో బాగోలేని మనిషిని ఒంటరిగా వదిలేసి ఆవిడికి భారంగా నీ కొడుకు నుంచి నువ్వు నీ బతుకు చూస్తున్నావు. ఇదేమైనా బాగుందా కళ్యాణి?
కారణం ఏదైనా అవ్వచ్చు, ఈ వయసులో ఈమెకు ఆ కష్టాలు ఉండకూడదు.
మీరు చెప్పింది నిజమే, తప్పు నాదే.
ఇకనైనా కాస్త దగ్గరుండి చూసుకో.
అలాగే పిన్ని.
కళ్యాణి, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి. ఫోన్ నంబర్ ఉందిగా?
ఉంది పిన్ని.
సరే జాగ్రత్త, మేము వెళ్ళొస్తాం.
సరే, ఇక మేము వెళ్తాము.
నేను వచ్చానుగా, ఇంకేం భయపడుకో.
అమ్మ కళ్యాణి,
ఏంటమ్మా ఇది? ఏమైంది నీకు?
నాకేం కాలేదమ్మా, బాగానే ఉన్నాను.
బాగుంటే ఇప్పుడు ఎక్కడ ఎందుకుంటావు? టైంకి మందులు వేసుకుంటున్నావా?
వేసుకుంటున్నాను.
అయితే ఎందుకు పడిపోయావు?
అది నాకు తెలియదమ్మా. ఎంత అనిపించింది, చెమటలు పట్టింది, పోతుంది అని మొండి ధైర్యంతో ఉన్నాను.
ఆ మొండి ధైర్యమే ఇప్పుడు నేను పడుకోబెట్టింది. ఒంట్లో ఏదైనా తేడాగా ఉన్నప్పుడు హాస్పిటల్కి రావడమో నాకు చెప్పడమో చేయాలి కదా. సమయానికి రంగమ్మత్త నాగమ్మ పిన్ని చూశారు కాబట్టి పర్లేదు, లేకపోతే నీ పరిస్థితి ఏంటి?
ఇంత డిస్కషన్ ఉండేదే కాదు.
Hello doctor.
ఈవిడ కూతురు మీరేనా?
అవును డాక్టర్.
హార్ట్ పేషెంట్ని ఇలా ఒంటరిగా వదిలేయకూడదని తెలీదా?
నేను రెగ్యులర్గా కాంటాక్ట్లోనే ఉంటాను డాక్టర్.
కాంటాక్ట్లో కాదు, కళ్ళ ముందు ఉండాలి. మీరు ఒకసారి బయటికి రండి.
చెప్పండి డాక్టర్, మా అమ్మకి ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఆవిడకి హార్ట్ బీట్లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి. హార్ట్ అటాక్ రావడానికి అవకాశం ఉంది.
అంటే ఆపరేషన్ ఏదైనా అవసరం పడుతుందా డాక్టర్?
రిపోర్ట్స్ చూస్తే కానీ ఏ విషయం చెప్పలేము మేము. ఆవిడకి ముందు నుంచి బీపీ ప్రాబ్లం ఉంది. హెవీ స్ట్రెస్కి లోన్ అవుతుంది. పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇలాంటి పరిస్థితి వస్తుంది. పేషెంట్ కూడా చాలా బలహీనంగా ఉంది. మీరు దగ్గర నుండి చూసుకుంటే మంచిది.
అంటే నేను సిటీలో ఉంటాను డాక్టర్.
అప్పుడు వీళ్ళని మీ దగ్గరికి తీసుకువెళ్ళండి.
అదే వాళ్ళతో ప్రాబ్లం డాక్టర్.
ప్రాబ్లం అంటే కుదరదు. ఈ ప్రాబ్లం కూడా పెద్దది. అట్లీస్ట్ నేను చూసుకోవడానికి కేర్ టేకర్ అయినా అరేంజ్ చేసుకోండి.
అలాగే డాక్టర్.
రేపటి వరకు అబ్జర్వేషన్లో ఉంటే మంచిది. ఓకే.
ఏమన్నారమ్మా డాక్టర్ గారు?
ఏం లేదులే. ఇంతకు ముందు కూడా నీకు ఇలాగే వచ్చేదా?
అప్పుడు
అలా వచ్చినప్పుడు నాకు ముందే చెప్పాలి కదమ్మా.
నీకు చెప్పి ఇబ్బంది పెట్టడం ఎందుకని.
నేను సరిగ్గా చూసుకోవట్లేదని డాక్టర్ నన్ను తిడితే ఓకేనా? అయినా ఎందుకు నువ్వు ఎన్ని టెన్షన్లు పెట్టుకుంటున్నావు? ఎప్పటికప్పుడు నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను కదా.
ఇప్పుడు నేను పోతే చింటూ పరిస్థితి ఏంటో తెలియక ఈ భయం అంతా.
వాడిని కన్న దాన్ని నేను లేనా?
ఇప్పుడు ఉన్నా ఏం చేస్తున్నా?
నా పరిస్థితి నీకు తెలుసు కదమ్మా.
అందుకే అటు నిన్ను ఏమనలేక ఇటు వీడిని సరిగ్గా చూసుకోలేక నా బాధ నాది, అంతా నా తలరాత.
నువ్వు ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టుకో. సరైన నిర్ణయాలు తీసుకోకుండా తలరాతని తలపట్టుకుంటే సరిపోతుందా? నేనే ఏదో ఒకటి చేస్తానులే. అమ్మని చూసుకోవడానికి ఎవరినో ఒకరిని చూడాలి.
ఎక్కడుంటాను? దారిలో, కార్లో. అరగంటలో అక్కడ ఉంటాను. సరే ఉంటాను. అరగంట డెస్టినేషన్ చేరుకోగలమా?
చేరుకుంటాం సార్, ఇంకా ముందే వెళ్ళిపోతాం. ఏ సార్, ఏమైనా సినిమా చూసారా?
కాదు, గొంతు కోయించుకునే ముందు మొహం చూపించాలంట, అందుకు వెళ్తున్నాను.
గొంతు కోయించుకోవడం అదేం మాట సార్?
పెళ్లి చూపులు అంటారులే, అమ్మాయిని చూడడానికి వెళ్తున్నాను.
ఎందుకలా పెళ్ళంటే భయపడుతున్నారు?
కొంతమంది సొంత అనుభవాలు చెప్పి భయపెడుతున్నారు.
ఈత నేర్చుకోవాలంటే ఒడ్డునుంటే కుదరదు, నీళ్ళలోకి దిగాల్సిందే. తర్వాత మీరే నిదానంగా నేర్చుకుంటారు.
మీకు పెళ్ళైందా?
అయింది సార్.
నీ లైఫ్ ఎలా ఉంది?
ఆమె లేకపోతే ఉండలేను, ఆమె ఉంటే తట్టుకోలేను. అదొక తీయటి గొడవ. అంటే అంటే అదేదో అంటారు ప్ర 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 ప్రవేశం.
ప్రణయకలమ్మా?
అదే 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 ఆ గొడవ బాగుంటుంది సార్.
సరే, మా వాళ్ళు మెసేజ్ పెట్టారు, మంచి సమయం ఇరవై నిమిషాలు దాటితే ఉండదంట.
మీకెందుకు సార్, పావు గంటలో తీసుకెళ్తా.
ఏ కారు బాయ్, కళ్ళు పెట్టుకున్నావు, డిక్కీలో పెట్టుకుని నడుపుతున్నావా కారు?
ఏ స్కూటీ నీ కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు? ఆ పూల కంపలో దాక్కున్నా.
నేను చూసాను కాబట్టి పెద్ద ప్రమాదం తప్పింది. లేకపోతే ఏం జరిగింది?
నేను చూశాను కాబట్టి నీ అందమైన మొహానికి చిన్న గాయం కూడా కాలేదు.
ఇంట్లో మీ ఆవిడకి చెప్పొచ్చావా?
మా ఆవిడకి చెప్పి రాకపోతే పక్కింటి ఆవిడకి చెప్పొస్తానా?
బాబు, నాకు టైం అవుతుంది, ముహూర్తం దాటిపోతే చూడడం కుదరదంట.
ఏ ఉండండి సార్, ఏ పెళ్లి చేసుకుంటారు? పెళ్లి చేసుకుని మేమే సుఖపడుతున్నాం.
ఇదిగో ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని ఇతని పెళ్ళ మాత్రం ఏం సుఖపడుతుందో మనకేం తెలుసు?
నా పెళ్ళం నీలాంటి గయ్యాలి కంపదైతే ఎప్పుడో ఇంకో దాన్ని చూసుకుని చిన్న పెట్టుకునేవాడిని.
తాను దూరం సందు లేదు, మెడకో డోలని ఈ ఒక్క కారుతో ఇద్దరు పెళ్ళాల్ని పోషిస్తారా?
బాబు, నాకు ఒక్క పెళ్లి కూడా కాలేదు, నువ్వు ఏకంగా రెండు పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నావు. నన్ను తీసుకెళ్ళు బాబు.
ఏ వాగవయ్యా, ఈ గడ్డ పొడికి నిలువెత్తున పొగనుంటుంది, కడిగి పారేసి పంపిస్తానుండండి.
ఏంటి కడిగి పారేస్తావు? సార్ మీరు చెప్పండి, నా తప్పేమైనా ఉందా?
చెప్పండి సార్, ఇందులో నా తప్పేమైనా ఉందా?
లేదు, మీ ఇద్దరి తప్పు లేదు, నా తప్పే ఉంది. పోయి పోయి నీ కారికి పెళ్లి చూపులకు బయలుదేరినందుకు తప్పంతా నాదే.
పోదాం సార్ పోదాం. మీకు మీరే బలవడానికి పోతాను అంటే ఖచ్చితంగా సాటి మగవాడిగా మీకు సాయం చేస్తాను సార్. కానీ అక్కడ ఇలాంటి రంపరాకాశ లాంటి అమ్మాయి ఉంటే మాత్రం పొరపాటు కూడా ఓకే చేయకండి సార్.
మీరేం భయపడకండి సార్, ఇలాంటి రౌడీలకి గుండాలకే పెళ్ళవుతుంది, మీ కాదా? ఖచ్చితంగా అవుతుంది.
ఏంటి నేను రౌడీ? నువ్వు హారన్ కొట్టకుండా వచ్చి కూర్చో అంటే నేను కొన్నానా?
మరి నీ హార్న్ ఇక్కడ పెట్టొచ్చావు? మీ ఆవిడ మెళ్ళో వేరే తీసుకొచ్చావా?
ఇదిగో నువ్వు నన్నేమైనాను అంటే మాత్రం ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
మా అమ్మని చూసుకోవడానికి బంధువులు ఎవరూ లేరు.
కానీ మీరు ఓకే అంటే నేను చూసుకుంటాను.
హాయ్ మనోజ్.
నువ్వెక్కడున్నావు?
నేను విద్య దగ్గర ఉన్నాను.
ఎక్కడున్నాను?
విద్య దగ్గర. మనోజ్కి నేను దగ్గరకు వచ్చానని చెప్పాను. నువ్వు షోరూమ్ వైపు వెళ్ళకు. నేను ఆల్రెడీ షాప్లోనే ఉన్నానే.
నా దగ్గర ఏది దాచదు అని ఫీల్ అయ్యేవాడు. కానీ నువ్వు నాతో అబద్ధం చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎవరిని కలవడానికి వెళ్ళావు? ఇదే మొదటిసారా? ఇంతకు ముందు కూడా ఇలాగే చేసావా?
ఇదండి ఈరోజు ఎపిసోడు. రేపటి ప్రోమో. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి చూడండి.